అక్కినేని నాగార్జున సతీమణి అక్కినేని అమల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈమె తాజాగా తన ఇద్దరు కోడళ్ళ గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అమల తన కోడలు శోభిత ధూళిపాల, జైనబ్ గురించి మాట్లాడుతూ, నా ఇద్దరు కోడళ్ళు అద్భుతమైన వారు. వాళ్ళ రాకతో నా జీవితం కొత్తగా మారింది. నాకు ఒక గర్ల్స్ సర్కిల్ ఏర్పడింది. వాళ్ళిద్దరూ చాలా బిజీగా ఉంటారు. అది చాలా మంచి విషయంగా భావిస్తాను. యువత ఎప్పుడూ ఉత్సాహంగా, సృజనాత్మకంగా ఉండాలని కోరుకుంటాను. అలా వాళ్ళు తమ పనుల్లో బిజీగా ఉంటే నేను నా పనుల్లో బిజీగా ఉంటాను. సమయం దొరికినప్పుడు అందరం కలిసి సరదాగా టైం స్పెండ్ చేస్తాము. నేను డిమాండ్ చేసే అత్తను కాదు, డిమాండ్ చేసే భార్యను కాదు అంటూ చెప్పుకొచ్చింది అమల. దీంతో ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అయింది. తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైన అమల తక్కువ సినిమాలు మాత్రమే చేశారు. నాగార్జునను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటి బాధ్యతల్లోనే బిజీగా గడిపారు. చాలా కాలం తర్వాత ఆమె లైఫ్ is beautiful, ఒకే ఒక జీవితం సినిమాల్లో తల్లి పాత్రలు చేశారు. ఇక మీడియాకు, సోషల్ మీడియాకు కూడా ఆమె దూరంగా ఉంటారు. అలాంటి అమల చాలా కాలం తర్వాత తన ముద్దుల ఇద్దరు కొత్త కోడళ్ళ గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది.